హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. నిన్న కోనసీమ జిల్లాలో పర్యటించినటువంటి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాజోలు గడ్డమే నుంచి చెప్తున్నా వైసీపీని తిరిగి అధికారంలోకి రానివ్వను అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. రాష్ట్రంలో పరిస్థితులు మెరుగుపడాలంటే కూటమి కంటిన్యూ కావాల్సిందే, 15 సంవత్సరాలు కూటమి గవర్నమెంట్ కంటిన్యూ అవుతుంది అని ఒక సందేశాన్ని ఆయన కోనసీమ నుంచి పంపించే ప్రయత్నం చేశారు. నిజానికి ఈ డైలాగ్ పవన్ కళ్యాణ్ గారు కొత్తగా కొట్టడం ఏమీ కాదు, కాకపోతే కొద్దిగా పదును పెంచి వైసీపీకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ సోషల్ మీడియాలో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలకి కౌంటర్ ఇస్తూ మాట్లాడే ప్రయత్నం చేశారు. అసలు ఎందుకు ఎక్కడికి పోయినా పవన్ కళ్యాణ్ గారు ఇదే మాటని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి కార్తీక్ గారు.
సార్, నిన్న పవన్ కళ్యాణ్ గారు వాస్తవానికి కొత్త మాట కాదు, కాదు కొద్దిగా పదును పెంచి చెప్పారు, వైసీపీకి వార్నింగ్ ఇస్తూ చెప్పారు, సోషల్ మీడియా ప్రచారాలు వైసీపీ ఏదైతే చేస్తుందో వాటికి కౌంటర్ ఇస్తూ చెప్పే ప్రయత్నం చేశారు. పవన్ కళ్యాణ్ గారి మాటని ఎలా చూడాలి? ఎందుకు పదే పదే కూటమే వస్తుందని వైసీపీని అధికారంలోకి రానివ్వనని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు?
అంటే కరెక్టే. అంటే నాయకుడు అనే వ్యక్తి కాన్ఫిడెంట్గా ఉండాలి, పోరాట పటిమ ఉండాలి, జనానికి నమ్మకం కలిగించాలి. అట్లా పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లి గూడెంలో ఆ రోజు సదస్సులో జగన్ నిన్ను అధపతనం తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదు అని అందరూ ఆశ్చర్యపడేటట్టు చెప్తుంటే ఏందో అనుకున్నారు. దాని వెనక సుదీర్ఘమైన కసరత్తు ఉందని, డెఫినెట్గా దించుతారని నమ్మకం ఉంది కాబట్టి ఆ రోజు చెప్పాడు. ఇప్పుడు కూతవేటు దూరంలో కోనసీమలో రాజోల్లో, ఎందుకంటే గెలుపు అనేది చూడని పవన్ కళ్యాణ్ గారు గెలుపుని మొదటగా పరిచయం చేసింది రాజోలు గడ్డే. అవునంటారా కాదంటారా?
అవును, అక్కడేగా జనసేన మొదటి స్థానాన్ని సంపాదించుకుంది.
ఇప్పుడు కూడా రెండోసారి కూడా ఇది రాజోలు గెలిచింది. ఎవరు వచ్చినా కానీ గెలుస్తున్నారంటే దాని పట్ల ఆ రాజోలుని ప్రత్యేకమైన దృష్టి పెట్టారు.
అవును
ఎందుకంటే పిఠాపురం ఎంత ప్రాధాన్యత, రాజోలు నెక్స్ట్ అదే జనసేనకి గెలుపును పరిచయం చేసింది కాబట్టి ఆ నమ్మకాన్ని ప్రజలకు ఇవ్వాలి అంటే తను అంత కాన్ఫిడెంట్తో చెప్పాలి.
అవునవును అవును
కోనసీమ అందాలే కాకుండా కోనసీమలో ఉన్న సమస్యలు, కొబ్బరి తోటలు కావచ్చు, ప్రకృతి రమణీయతకి కేరళ, మరో కేరళ అంటారు కోనసీమని.
అవును అవును
మరొకటి అటువంటి దాని మీద, అటువంటి గడ్డ మీద అభివృద్ధి కార్యక్రమాలతో పాటు రాజు పల్లె పండుగ 2.0 అధికారులతో పాటు కృష్ణతేజ అందరూ ఉన్నారు.
పల్లె పండుగ 2.0 స్టార్ట్ చేశారుగా.
అటు ఎమ్మెల్యే ఉన్నారు, ఎంపీ హర్షకుమార్, బాలయోగి గారి అబ్బాయి ఉన్నాడు. మనం బాగా మాట్లాడారు, అంతా బాగుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అభిమానులు కేరింతలతో నాయకుడు వచ్చేతలకి ఆనందాలు మనం చూసాం. అదే మాటను పవన్ కళ్యాణ్ గారు కొద్దిగా స్వరం పెంచినట్టే కనపడతా ఉంది.
ఒకవైపు పాలన మీద పట్టు సాధించాడు, రెండో వైపు ఏమీ పట్టించుకోవట్లేదే, ఎందుకని వైసీపీ వాళ్ళు ఇలా చెలరేగిపోతున్నారు అనేది అందరి నోట వినపడుతున్న మాటే. మరి నేను అటు ఆ రోజున మన నా తల్లిని తిట్టారు, నా కుటుంబాన్ని తిట్టారు, సరే మీరు అనుభవిస్తారని చెప్పేసి అనుకున్నాను, రాజకీయాలు ఎన్ని సర్వసాధారణం అని భరించాను, ఇప్పుడు భరించే పరిస్థితి లేదు, నా గట్టితనం కూడా చూస్తారన్నారు.
అంటే ఈ మధ్యకాలంలో వైసీపీ కూడా పవన్ కళ్యాణ్ మీద విపరీతమైన ఫోకస్ పెట్టింది సార్. సోషల్ మీడియాలో కొంతమందిని అవసరమైతే పెట్టి మరీ పవన్ కళ్యాణ్ని పదే పదే టార్గెట్ చేయించడం, పవన్ కళ్యాణ్ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నాడు, పవన్ కళ్యాణ్ దుబారా చేస్తున్నాడు, ఇలా ప్రచారం చేయటం ఒక ఎత్తు. ఇంకోవైపు కోర్టు కేసులు, పవన్ కళ్యాణ్ ఫోటోని మీరు ప్రభుత్వ ఆఫీసుల్లో ఎలా పెడతారని, పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు గవర్నమెంటులో భాగంగా ఉండి కూడా సినిమాలు చేస్తున్నాడు, లాభాపేక్ష ఇంకోటి చేస్తున్నాడని ఇలా కేసులు వేయటం, ఇలా పవన్ కళ్యాణ్ని వైసీపీ పదే పదే టార్గెట్ చేస్తూ ఉంది.
ఎందుకు చేస్తున్నారంటే కార్తీక్ గారు, మీకు కూడా తెలియదు ఏం కాదు, మీకు కూడా సుదీర్ఘ అనుభవం ఉంది. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యే అవకాశాలు, వైసీపీ అధికారంలో వచ్చేది కష్టం. అది బీజేపీ పెద్దలను ఒప్పించి టీడీపీని చేర్చి ఈ కూటమి కట్టి గెలుపు విజయాన్ని అందించిన వ్యక్తికి తెలుసు అన్నీ కూడా. ఇప్పుడు తన జనసేన పార్టీ గెలవటమే కాకుండా అటు టీడీపీకి జనసేనకి ఆ యొక్క మాధుర్యాన్ని అందించాడా లేదా, గెలుపు అనే మాధుర్యాన్ని. కాకపోతే తనకు తెలుసు, తన స్ట్రాటజీ ఏంటో తెలుసు. మీరు అన్నట్టుగా కొంతమంది మాజీ జడ్జీలు, కొంతమంది మాజీ ఐఏఎస్ ఆఫీసర్స్, ఒక ఆయన ఏమో సినిమాలు తీయకూడదని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు, ఇంకొక ఆయన హెలికాప్టర్ ఖర్చు మీద కోర్టుకు వెళ్తా అన్నారు, రకరకాలుగా చెప్తున్నారు. అసలు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఇది చేస్తున్నారు అనేది అందరికీ తెలిసిన అంశమే.
నాకు ఆశ్చర్యం ఏంటంటే మొన్న అక్రమాస్తుల కేసులో తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయలుదేరి ఒక స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ వచ్చి ఇక్కడ లోటస్ పాండ్ని చూపించి మళ్ళా పోయి బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళారు. అంటే బ్రేక్ఫాస్ట్ ఏమో తాడేపల్లి ప్యాలెస్, లంచ్ ఏమో లోటస్ పాండు, డిన్నర్ ఏమో బెంగళూరు ప్యాలెస్, వచ్చిందేమో స్పెషల్ ఫ్లైట్.
బేగంపేట నుంచి
ఇది దుబారానా? ఒక కోర్టు కేసు కోసం పవన్ కళ్యాణ్ గారు ప్రజా కార్యక్రమాల్లో వెళ్తే దుబారానా?
భలేవాళ్ళు సార్. ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా 10 సంవత్సరాల నుంచి పార్టీ నడిపి బిడ్డల డిపాజిట్లే కొన్ని కోట్ల రూపాయలు తీసి కౌలు రైతులకు ఇచ్చాడు.
అవును అవును
ఏ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు వాళ్ళ నాయకుడు, వీళ్ళు చెప్పిన నాయకుడు. ఆయన సినిమాలు కూడా తీయకూడదు అంటున్నారు. ఏదైనా రాజ్యాంగంలో రాసిందా సార్? ఎంజీఆర్ సినిమాలు తీయలేదా? సినిమాల నుంచి రాజకీయాలు లేదా? సరే, ఎన్టీ రామారావు గారు సినిమాల్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా సినిమా తీసాడా లేదా?
అవును, మేజర్ చంద్రకాంత్.
తర్వాత విజయకాంత్ ఏంటి పరిస్థితి, తర్వాత జయలలిత గారు ఏంటి? వీళ్ళ సినిమాలో రాజకీయాలు రాకూడదా? సినిమాలు సినిమాల్లో ఉంటే మంచిదే సార్, రాజకీయాల్లో వస్తే వీళ్ళు సీట్లు ఖాళీ అయిపోతాయి.
అంటే రోజా షో చేసి కానీ
ఆ రోజా జబర్దస్త్ షో చేయొచ్చు. సరే, ఏదేమైనా కానీ పాప విజయ్ కుమార్ గారు రిటైర్డ్ ఐఏఎస్, లేకపోతే శ్రావణ్ కుమార్, జడ శ్రావణ్ కుమార్, వీళ్ళే ఎప్పుడు లేని విధంగా ఎక్కువగా ఫోకస్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి మీదే ఉంది చంద్రబాబు నాయుడు గారి కంటే.
ఎందుకంటారు?
ఎందుకు ఉందంటే నేను పదబద్దాలు చెప్తున్నా, ఇదే చెప్తున్నా, ఆ రోజు కూడా చెప్పా, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో పోవటానికి కారణం పవన్ కళ్యాణ్ గారు అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా దూషిస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారికి అధికారం మీద వ్యామోహం లేదు, డబ్బు సంపాదించాలని ఆకాంక్ష లేదు, ఆయనకి ఎటువంటి పరిశ్రమలు లేవు, ఎక్కడ సీఎం దగ్గరికో ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నాకు ఈ పని కావాలని అడిగే ఇది కూడా లేదు. కేవలం ఈ దేశం కోసం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం వస్తున్నాడు కాబట్టి ఆయన్ని ప్రజలు వింటారన్న సక్సెస్ రేట్ చూసాం. అదే కదా కాన్సెప్ట్. ఉభయ గోదావరి జిల్లాలో కోనసీమలో ఎంత జనం నిన్న వచ్చారంటే కారణం ఏంటి? గోదావరి జిల్లాలో మొత్తం వైసీపీ సున్నాకే పరిమితం చేస్తానని చెప్పి చేశాడు. కాబట్టి అదే సమయంలో తను ఘాటుగా తన స్వరం మార్చడానికి కారణం ఏంటంటే, నేను కాముగా ఉన్నానని చెప్పేసి నేను ఏం చేయట్లేదు, స్పందించట్లేదు అని అనుకోవద్దు, నేను గట్టితనం కూడా, నా గట్టితనం కూడా మీరు చూస్తారు అని చెప్పి అన్నాడు. ఎందుకంటే మన రెడ్ శాండిల్స్ వాళ్ళని కూడా కిక్ పిన్స్ నలుగురు ఉన్నారు, తాట తీస్తాను, మీరు ఈ వృత్తి మానుకోండి అని ఎట్లయితే చెప్పాడో, వైసీపీ శ్రేణులకి తను విమర్శించే వాళ్ళకి, కొంతమంది పనిగట్టుకొని విమర్శించే వాళ్ళకి ఘాటుగానే చెప్పాడని చెప్పి అనేది స్పష్టంగా మనకు కనపడుతుంది. ఎందుకంటే నా కోసం ప్రజలు వస్తున్నారు, నన్ను నమ్మి అధికారంలో తీసుకొచ్చారు, ప్రజలకి మనంత జవాబుదారితో పనిచేసే సమయంలో అవసరమైతే సహకరించండి, లేకపోతే మాలో లోపాలుంటే ఎత్తి చూపించండి, అంతేగాని వ్యక్తిగత దోషంలో చేస్తే మాత్రం తాట తీస్తానని చెప్పి బహిరంగానే అంతమంది ప్రజల్లో గోదావరి జిల్లాలో చెప్పడం అనేది వాస్తవమే. దేనికైనా ఒక హద్దు, ఒక లిమిట్స్ ఉంటాయి కదా సార్.
అంటే నాకు తెలిసి డిప్యూటీ సీఎం పదవి తీసుకున్న తర్వాత ఈ ఆగ్రహం కావటం ఇదే మొదటిసారేమో.
అంతే కదండి. ఇప్పుడు కొంతమంది కొన్ని కొన్ని మీడియాలో హోంశాఖ తీసుకోబోతున్నారని, కొంతమంది ఇంకా అధికారాలు వస్తాయని చెప్పి కొంతమంది రకరకాలుగా ఇది చేస్తున్నారు. టార్గెట్ అంతా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ కంటే పవన్ కళ్యాణ్ గారి మీద కనపడుతుంది. కాబట్టి దానికి ఎక్కడో చోట ఎక్స్ప్లెనేషన్ చేయాల్సిన బాధ్యత యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా ఆయనకు ఉంటుంది. కాబట్టి నిన్న ఘాటుగానే ఎందుకు ఈ అధికారంలో వచ్చాం, ఎందుకు కూటమి కట్టాం, రాబోయే 15 సంవత్సరాలు ఎందుకు ఉండాలి, ఈ భవిష్యత్తు అంటే 5 సంవత్సరాలకే ఈ రాష్ట్రం అభివృద్ధిలో పోదు, 15 సంవత్సరాలు కలిసి ఉంటేనే అది సాధ్యమవుతుంది, అది మీ చేతుల్లో ఉన్నది, మిమ్మల్ని ప్రశ్నించండి, అవసరమైతే ముఖ్యమంత్రి అయినా ప్రశ్నించండి, డిప్యూటీ సీఎం అయినా ప్రశ్నించండి, అంతే కదండి. చేయకపోతే, పని చేయకపోతే అనేది కాన్ఫిడెంట్తో చెప్పాడు. అంతా ఒకటే, మేము కస్టోడియన్ ఆఫ్ పీపుల్, ప్రజల సంరక్షకులుగా ప్రజల ఆస్తుల్ని కాపాడే వాళ్ళం కానీ ప్రజల ఆస్తుల్ని ప్రభుత్వ ఆస్తుల్ని అప్పనంగా దోచుకునే వాళ్ళం కాదు అని చెప్పకనే చెప్పాడు ఆయన. ఆయన మాటలను చెప్పిన దాన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఆయన బాణి మార్చాడు. 2 సంవత్సరాలు దగ్గర పడేసరికి ఇంకా రాబోయే 3 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అధికారంలో ఉంటాడు, ఏ విధంగా అధికారాన్ని చలాయించి వైసీపీని కట్టడేస్తాడనేది మనం వేచి చూడాలి.